విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్ పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు ఎయిట్ డబల్ త్రీ టూ డబల్ జీరో నైన్ సెవెన్ నైన్ సెవెన్ గుడ్ ఈవినింగ్ అండి నా పేరు వై రమేష్ బిఎస్పిఎస్సిపి ఖమ్మం అండి భద్రాద్రి పట్టుకోరు ఈరోజు మనం తల్లాడ తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాం ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వంకాయల సురేష్ కుమార్ ఆర్ఐ మాలోతు భాస్కర్ గారు కంప్యూటర్ ఆపరేటర్ భూభారతి కంప్యూటర్ ఆపరేటరు శివాజీ రాథోడ్ ఈరోజు ఏసీబీకి టాప్కి గురయ్యారు వాళ్ళు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను కుంటల భూమికి వీళ్ళు పదివేల రూపాయలు మంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొదట పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను కుంటల భూమి సంబంధించి రైతు అతనికి ఇష్టం ఎవడో ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది తర్వాత ఏసీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మేము మా రికార్డింగ్స్ అవన్నీ మేము కనెక్ట్ చేసాం ఈరోజు ఆ పద ఆ పన్నెండు వేలు రిక్వెస్ట్ ఒక పదివేలు రెండు వేల రూపాయలు తగ్గించాలి మళ్ళీ రైట్ రిక్వెస్ట్ చేశారని చెప్పేసి ఇదంతా భాగం భాగమే తర్వాత తగ్గించిన ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకుంది ఇందులో ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు కంప్యూటర్ ఆపరేటర్ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండ్గా చేశాను ఈరోజు అరెస్ట్ చేస్తాను రేపు మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ జీ గారి దగ్గర ప్రొడ్యూస్ ఇస్తాను మేము మీడియా మిత్రుల ద్వారా కమ్మఒండి భద్రాద్రి కొత్త కూడా ప్రజానికానికి రిక్వెస్ట్ చేస్తే ఏంటంటే మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరినో మిమ్మల్ని ఎవరినైనా లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఏసీబీ పనికి గమనిస్తూనే ఉన్నారు మీరు ఏ టైం అయినా కానీ మీరు రౌండ్ ద ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఏసీబీతో మీరు కాంట్రాక్ట్లో రావచ్చు అది ఆడవర్స్ మేము రెస్పాన్స్ ఇస్తాం మీ పేరు మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు మీ మీ వ్యక్తిగత వివరాలు కానీ పేరు కానీ ఏదైనా మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు లేకపోయినా పర్వాలేదు మేము అడగమది కంపల్సరీ కాదు కానీ మాకు సబ్జెక్ట్ మా దృష్టికి తీసుకొస్తే దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటుంది మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళా ఏసీబీ డిఎస్పీ కమ్మర్ నంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ ఆఫీషన్ నెంబర్ డీఎస్పి ఏసీబీ ఖమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ ఇంక ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలా మంది ఇది ఒక అప్రో అపోహ ఉంటుంది ఏసీపీని అప్రోచ్ అయితే మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది మీరు గమనించారు ఇదే కేసులో రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యింది ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఎక్కడ కూడా మీ పని ఎట్టి పరిస్థితి పెండింగ్ జరిగి ఉంచే ప్రసక్తి లేదు మీది చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఆగే ప్రసక్తి చేసింది ఖచ్చితంగా మీకు తోడు ఉంటుందని ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫైవ్ ఓకే సార్